ప్రపంచ రికార్డు ఇది మీరు దీక్షలు నిజమైన దీక్ష దేశభక్తి కోసం దీక్ష చేసినట్టుగా చేసి ఆ దీక్షను మధ్యనే విరమిస్తే క్రోధక్తులైనటువంటి విద్యార్థి లోకం యువకులు దళిత బీసీ బిడ్డలు త్యాగాలు చేసి ప్రాణార్పణలు చేస్తే తెలంగాణ వచ్చింది ఆయన స్టేట్మెంట్ చివరి వరకు వదలము నాలుగు లక్షల మంది చచ్చిన తెలంగాణ పోరు ఆగదు ఎవరు దచ్చిండ్రు కేసీఆర్ ఏ బిడ్డలు దచ్చిన కేసీఆర్ కుటుంబంలో కానీ చుట్టు పరిసర దూర దూర బంధువుల్లో కానీ ఎవరన్నా దానికి పైనరా వచ్చింది మళ్ళీ బడుగులే కదా చచ్చిపోయింది ఎవరు దళితులు బీసీలు ఎస్సీలు ఎస్సీలు వాళ్ళ త్యాగం వల్ల కదా తెలంగాణ ఆవిర్భవించింది ఫ్రూట్స్ వాడుకొని ఎనిమిది రోజులు కూడా దీక్ష లే పరిస్థితి పదారేళ్ళు ఏం శరమలా చేస్తున్న ఎనిమిది రోజులకే దీక్ష విరంభిస్తుంది కాకుండా విద్యార్థులు తెచ్చగొట్టి ఎంతమంది ప్రాణాలు బలిగొన్నారు ఆనాడు జరిగినటువంటి ఆత్మహత్యల పరిస్థితి లోతుగా వాటిని అధ్యయనం చేసి అసలు వాస్తవాలు బయటకొస్తే మీ పరిస్థితి ఏంటి ఏ రకంగా ఉద్యమాన్ని దిగజారి వాడుకున్నారు వాడుకోవడమే కాకుండా ఆ దళిత బిడ్డలు గిరిజనుల బిడ్డలు బీసీ బిడ్డలు ప్రాణార్పణం చేస్తే వచ్చిన తెలంగాణని ప్రదేళ్ళుగా మీరు దోచుకున్న తీరు ప్రజలు మర్చిపోలే